హిందూ వీర పేరుతో నా ఫేస్బుక్ పోస్ట్. నేను బ్రాహ్మణ కులంలోకి మారాలి అనుకుంటున్నాను. రాజ్యాంగం అనుమతిస్తుందా? సమాజం హర్షిస్తుందా? నాకు రిజర్వేషన్లు వద్దు అని పోస్టులో అడుగుతున్నారు. దానికి స్పందన: మీ కులం తక్కువది అన్న భావన ముందు విడిచిపెట్టండి. మీది ఏ కులం అయినప్పటికీ మీ కులాచారం కూడా మిమ్మల్ని ఉద్ధరించేదే కానీ దిగజార్చేది కాదు. పార్థసారథి గారి కామెంట్: మారాలి అంటే ఏం పెద్దగా చేయనక్కర్లేదు, జంధ్యం వేసుకో, నాన్ వెజ్ మానేయి, వేదం పఠించు, అంతే. సుధాకృష్ణ గారు మంచి స్పందన. హిందూ వీర, ఇక్కడ ఒక ఆయన పార్థసారథి అంట ఏం చెప్తున్నారో చూడండి. ఎంత దిగజారుడు మనస్తత్వం కలవాడో అర్థమవుతుంది. బ్రాహ్మణుడిగా మారాలంటే ఏం చేయక్కర్లేదు, కేవలం జంధ్యం వేసుకోవడం, నాన్ వెజ్ మానేయడం అంటున్నాడు. అవి చేస్తే బ్రాహ్మణులుగా కాదు కదా, కనీసం మనిషిగా కూడా అవ్వడు. ఎందుకంటే జంధ్యం వేసుకుంటేనే బ్రాహ్మణుడు అంటే ప్రపంచంలో 400 కోట్ల జనాభా ఉన్నారు. అందరూ 3 పోగులు ఉన్న జంధ్యాన్ని వేసుకుంటే బ్రాహ్మణులుగా అయిపోవచ్చా? నాన్ వెజ్ మానేస్తే అయిపోవచ్చా? కొంచెం కూడా విచక్షణా జ్ఞానం అనేది లేకుండా పోయింది. బ్రాహ్మణుడు దేహంతో మరియు జంధ్యంతో నాన్ వెజ్తో ముడిపడింది కాదు. అది పుట్టుకతోనూ బ్రాహ్మణుడై ఉండాలి. జ్ఞానంలోనూ, ఆచరణలోనూ, నిష్ఠలోనూ మరియు ఆచరణలోనూ, సేవలోనూ, అన్నిటిలోనూ, అంటే భగవంతుడి సృష్టిలో ఏది చేస్తే సమాజానికి అంటే పశుపక్షాదులతో పాటు హితమవుతుందో అటువంటి నిస్వార్థమైన, అచంచలమైన, నిష్కల్మషమైన మనసుతో, పరిపూర్ణమైన విచక్షణతో చేసే ప్రతి పని కూడా దేవుడికి చేస్తున్నాను అనే సేవాభావంతో చేయడమే బ్రాహ్మణ్యం అనిపించుకుంటుంది. అంతేగాని ఇలాంటి దిగజారుడు పనులు చేయడం వల్ల కాదు. ఇటువంటి వాళ్ళు ఇలా ఆలోచించడం బట్టే మనిషిగా విలువలు కోల్పోతున్నారు. జాగ్రత్త. సుధాకృష్ణ గారి మరో స్పందన. ఆలోచన చాలా స్పష్టంగా ఉంది. తప్పకుండా మారవచ్చు. కానీ దేహంతో సాధ్యపడకపోయినా, సమాజం హర్షించకపోయినా మీరు దిగులు పడాల్సిన అవసరం లేదు. మీరు మానసికంగా, విచక్షణగా, జ్ఞానంతో మరియు ఆహార నియమాలు పాటిస్తూ, ధార్మికంగా, సునిశితంగా, సౌశీల్యంతో, దయతో, కఠినమైన నిర్ణయాలతో, శౌచంతో, శమనంతో, తపస్సుతో, దానంతో, మౌనంతో, క్షమతో, ఇంద్రియ నిగ్రహంతో, నిర్మలమైన మనసుతో, అచంచలమైన భక్తితో, ఏకాగ్రతతో, ఒకే ధర్మానికి, ఒకే నిర్ణయానికి, ఒకే కుటుంబ వ్రతానికి సిద్ధంగా ఉండాలి. మరియు స్వాధ్యాయం అంటే ఎప్పుడూ నేర్చుకోవడం పట్ల శ్రద్ధతో, ఆ నేర్చుకున్న దాన్ని ఆచరించడం పట్ల నిబద్ధతను, అలాగే ఎటువంటి ప్రతిఫలాపేక్ష లేకుండా ఒక బాధ్యతతో కూడిన సేవను చేయడం ద్వారా భగవంతుడు హర్షిస్తాడు. ఆయన దృష్టిలో మీరు బ్రాహ్మణులుగా ఉంటారు. మనకు ఆయన దృష్టిలో ఎలా ఉండడం అనేది అవసరం తప్పితే మిగిలిన వాళ్ళు ఏమనుకుంటారు అని ఆలోచిస్తూ కూర్చుంటే మనం అనుకున్నది ఎప్పటికీ సాధించలేము. సమాజానికి మనం ఎలా ఉన్నా నచ్చము. అందుకే సమాజానికి హితమైనది ఒక్కొక్కసారి దేవుడికి ఇష్టం కాకపోవచ్చు, దేవుడికి ఇష్టమైనది సమాజానికి నచ్చకపోవచ్చు. కానీ ధర్మం మాత్రం ఎవరికి నచ్చినా నచ్చకపోయినా దేవుడికి మాత్రం ఎవరు తన ధర్మాన్ని ఆశ్రయిస్తారో వారిని ఎలాగైనా రక్షించడం ఆయనకు ఇష్టం. అందువల్ల ఆయన ధర్మానికి, ఆయన ఇష్టాయిష్టాలకు, ఆయన ప్రేమకు, ఆయన దృష్టికి మనం దగ్గరగా ఉండాలి. కొన్ని కొన్ని సంకేతాలు అందుతాయి. అవి మనం ఏ రకంగా ఉండాలి, ఉండకూడదు అనే వాటిని సూచిస్తాయి. వాటిని నిశితంగా పరిశీలించి ఏది మంచిదో, ఏది చెడ్డదో, ఏది ధర్మమైనదో, ఏది భగవంతుడికి ఇష్టమైనదో అది ఎవరైనా ఎలాగైనా ఎప్పుడైనా చేయొచ్చు. మీ నిర్ణయం బాగుంది. సో ఎవరు విమర్శించినా హర్షించినా దాని గురించి ఆలోచించకుండా ముందుకు వెళ్ళిపోండి. జై శ్రీరామ్. సుధాకృష్ గారే మరో స్పందన, మన్నించాలి, మరొక స్పందన. మానసికంగా సాధ్యం, భౌతికంగా సాధ్యం కాదు అని మీ స్పందనకు అర్థంగా తీసుకోవచ్చా సోదరి? గత కొద్ది దశాబ్దాల నుండి సహజ బ్రాహ్మణత్వం లేకుండా చేసి కృత్రిమ బ్రాహ్మణత్వం కోసం వెంపర్లాట పెరిగింది. భగవద్గీతలో వర్ణాశ్రమం ధర్మం గురించి కృష్ణుడు చెప్పిన శ్లోకం పుట్టుకను బట్టి కాదు గుణాన్ని బట్టి వర్ణం అన్న శ్లోకానికి తమకు అనుకూలమైన వ్యాఖ్యానం కల్పించుకుని దాన్ని బట్టి మేము కూడా బ్రాహ్మణులమే అని చెప్పుకుంటున్న వారు అక్కడక్కడ తరచూ కనిపిస్తున్నారు. ఏకంగా బ్రాహ్మణ వివాహ సంబంధాలు చూసుకునేటప్పుడు బ్రాహ్మణులమని చెప్పుకోవడము కనబడుతోంది. దీనికి తోడు వర్ణాంతర వివాహాలు చేసుకున్న ఋషులు వాళ్ళ సంతానంలో గొప్ప ఋషులుగా ఉన్నవారుగా కనబడుతున్న పోస్ట్ ఒకటి బాగా వైరల్ అయ్యింది. ఇది ఒక రకంగా ఎంత మంచిగా కనిపిస్తుందో మరోవైపు నుంచి దీని ఆధారంగా అనేక మంది తమని తాము గొప్ప పండితులుగా భావించుకుంటూ ఎటో వెళ్ళిపోతున్నారు. వర్ణ సాంకర్య వివాహం చేసుకున్న ఋషుల నిర్ణయాలలో పైకి కనబడని లోతైన ధర్మ సూక్ష్మాలు ఎన్నో ఉన్నాయి. దాని వలన రాబోయే జన్మలలో కలగబోయే కష్టాలకు గురి కానవసరం లేని తపశ్శక్తి వాళ్ళల్లో ఉంది. ఇది అందరికీ ఉండదు. అదీగాక తాము వర్ణ సాంకర్యం చేసుకున్నాము కాబట్టి అందరూ వర్ణ సాంకర్యం అందరికీ ఆమోదయోగ్యమని ఆయా ఋషులు ఎక్కడా ప్రకటించలేదు. పిడుగునాగ శ్రీనివాసనాగ గారి స్పందన: క్రిష్ క్రిష్ బ్రాహ్మణుడిగా మారవచ్చు కానీ బ్రాహ్మణ కులంలోకి మారటానికి లేదు.